25 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా కుటుంబ సమేతంగా వచ్చి ఉత్సవాల సమయంలో శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లిని దర్శించుకుంటున్నామని ఇంటెలిజెన్స్ డీఎస్పీ మేకా సుధాకర్ రావు అన్నారు. దెందులూరు మండలం galayagudemలో జరుగుతున్న శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి 68వ వార్షికోత్సవంలో భాగంగా మేకా సుధాకర్ రావు మంగళవారం కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన డీఎస్పీ కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారి దర్శనంతో పాటు పక్కనే ఉన్న భీమనాగలింగేశ్వర స్వామి ఆలయంలో కూడా పూజలు నిర్వహించారు. అమ్మవారికి నూతన వస్త్రాలు, గాజులు తదితర వాటిని అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భీమడోలు సీఐగా పనిచేసినప్పుడు కూడా క్రమం తప్పకుండా అమ్మవారిని దర్శించుకున్నట్లు తెలిపారు. ఉత్సవాల నిర్వహణలో కమిటీ సభ్యుల పాత్ర హర్షించదగినదని అన్నారు. అమ్మవారి మహత్యం మా కుటుంబంపై ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ఉత్సవాలకు విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
హర హర పార్వతీపతే హర హర మహాదేవ హర శంభుం ధాతావరస్థః యువరాజార శక్రః ప్రభుత్వాను ప్రతిహచ్చరస్థః తవేం విద్వాల్వద ఇహ భవతి సర్వదేవి శరమూరాజరాంగుర సర్వగో హర్తవేబాబు దూర్వాదుస్వప్రాదన్యూన్యధామత్య హరసిద్ధస్తు పుత్రము శిరసాగ్నవి సహస్రవాదేవి సహస్రవాదేవి శరమూరాజరాంగుర సర్వగో హర్తవేబాబు దూర్వాదుస్వప్రదాసరి విష్ణుక్రాంతే భద్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శాస్త్ర ఆరోగ్యత ఫలసిద్ధిరస్తు సహస్రవాదేవి శరమూరాజరాంగుర సర్వగో హర్తవేబాబు దూర్వ
నమస్కారం చేసుకుంటే క్షేమస్థైర్య ధైర్య విధేయ అభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధి మనోధైర్య సంపూర్ణ జీవానస్య ధర్మపత్య పుష్పాయ పుష్పణి బృహస్పతి ప్రసూదాస్తానం అలం మనోధర్మతత్ర స్వాహ ఓం దానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. శంభో శంకర హర గోవింద నామస్మరణ గోవింద గోవింద. పరమేశ్వరుడు మనస్సంకల్పిత సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. సరస్వాజాయ నమో వయం శ్రవణాయ కుర్మహే సర్వే కామాన్ కామ కామాయ వర్షో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః.
Okay sir. కనపడుతుంది కనపడుతుంది సార్. దగ్గర దగ్గరకు దగ్గరకు మీరు అందరూ దగ్గరకు ఉండండి.
యాదవలంక వాస్తవ్యులు గోళ్ళ నాగరాజు గారు ఆ తల్లికి ఎంతో భక్తితో 500
Okay sir, okay.
510 రూపాయలు విరాళంగా ఇచ్చిన.
దెందులూరు మండలం galayagudem గ్రామంలో అమ్మవారి అచ్చమ్మ తల్లి పేరంటాల ఉత్సవాలకి మేము గత 20 సంవత్సరాలుగా అటెండ్ అవుతున్నాం నా కుటుంబ సభ్యులతో. గతంలో నేను ఇక్కడ భీమడోలు సిఐగా కూడా వర్క్ చేశాము. సో ఆ తల్లి మహత్యం ఏంటో మాకు బాగా తెలుసు. ఈ తల్లి ఆశీస్సులు తీసుకోవడానికి ఈ రోజు నా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చాము. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ ఉత్సవాలు ఎంత ఘనంగా నిర్వహిస్తున్న ఈ కమిటీ సభ్యులను కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇవే విధంగా కంటిన్యూ చేయమని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
SMR వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు,
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్,
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.